నువ్వు ఎంతమంది కూడన్నా పెట్టు, నా గవర్నమెంట్ సొమ్ముదిరే, నా పిల్లలు నాకు సంపాదిస్తున్నారులే, పింఛన్ తీసుకుపోయినా సరే పోయేది. అది సంగతి.
పింఛన్ తీసుకోవు.
పింఛన్ తీసుకోకపోయినా పోయేదని అంటున్నా.
నేను పింఛన్ తీసుకునేదే తినేదే ఉండేది.
సరే, ఓకే, మంచిది. ఇంకేంటి సంగతులు?
ఇంకేం
నువ్వు చెప్పు ఏందో.
సరే, ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఈసారి అన్నం వండించుకుని తినిపోతాను నీ దగ్గర. నీకు బాగా ఎప్పుడు వస్తావంటే 29, 30 తారీఖులు వస్తాం. అప్పుడైతే నీకు పింఛన్ ఉండకుండా పోద్ది కదా, లేనప్పుడు ఎండ పెడతావు చూస్తాం.
తెచ్చినా బియ్యం ముందే తెచ్చేసుకుంటా.
పింఛన్ అయి
అన్నీ ఉంటుందిలే.
అనుకుంటాడు బియ్యం తెచ్చుకుంటా, కందిపప్పు తెచ్చుకుంటా.
అమ్మాయిలు లేరా? అమ్మాయిలు లేరా నీకు?
అమ్మాయి ఉంది,
ఒక కూతురయ్యా,
పెళ్ళి అయిపోయిందా?
అమ్మాయి ఉంది.
పిల్లోళ్ళు
అమ్మాయికి ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. కూతుర్లు పెళ్లి చేసింది. అబ్బాయి ఉండు 6 లక్షలు ఒక్కడే 6 లక్షలు అబ్బాయి ఉద్యోగం
అబ్బాయి ఎంతమంది? అబ్బాయిలు ఎంతమంది?
కొడుకులు ఇద్దరు ముగ్గురయ్యా.
ఇతర రాజ్యంలో.
ఓకే, వేరే అమెరికా దేశం పోయాడా?
అదే అమెరికా ఏదో ఊరు పోయింది కానీ నాకు ఆ ఊరి పేరు రాదు.
నేను పోతున్నా.
అదే. నీ కొడుకులు ఎంతమంది?
నాకు ముగ్గురు కొడుకులు అయిపోయింది.
ముగ్గురికి పెళ్ళి అయిపోయింది.
ఇదేం చేయాల
అందరు బాగా సంపాదించుకున్నారా?
ఇద్దరు ఏమి సంపాదలేదు.
ప్రసాదం కొట్టు.
ఒక అబ్బాయి బాగా సంపాదించాడా?